మొత్తం కూడా రహదారి మొత్తం కూడా మనకి ఈ విధంగా రహదారి అంతా కూడా ఈ విధంగా మొత్తం అంతా నీరంతా పడుతున్న దృశ్యాలు అయితే మీరు ఇక్కడ చూడొచ్చు. జాతీయ రహదారిపై అనమాట ఇదంతా కూడానా. సో మీరు ఇక్కడ చూడొచ్చు జాతీయ రహదారిపై ఏ విధంగా నీరైతే ఎగసిపడుతుందో ఏంటనేది. సో ఇక వివరాల్లోకి వెళ్తే సంగారెడ్డి జిల్లా కొండాపూర్ మండలం మల్కాపూర్ శివారులో మంజీరా పైప్ లైన్ పగిలిపోయిందనమాట. దీంతో నీరు భారీగా పైకైతే ఎగసి వృధాగా పడిపోతూ ఉంది. జాతీయ రహదారి 65 పక్కనే ఈ ఘటన జరగటంతో రాకపోకలకు అంతరాయం అయితే ఏర్పడింది. స్థానికుల సమాచారంతో ఘటనా స్థలానికి చేరుకొని అధికారులు అయితే సమస్యను అయితే పరిష్కరిస్తూ ఉన్నారు. సో ఈ విధంగా ఒక్కసారిగా ఎంత లెవెల్లో వాటర్ అనేది పడడం పెద్ద బాగా భారీగా మంజీరా పైప్ లైన్ అయితే దెబ్బ అయితే తగిలిందనమాట. సో ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.